Hi friends, welcome to my channel అండి, ఆగిరిపల్లి రుచులు. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పరవన్నం అండి. ఇదైతే అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఫస్ట్ టైం చేశానండి, అయినా సరే సూపర్గా కుదిరింది. మా పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. నెక్స్ట్ టైం కూడా వండమని చెప్పారు, అంత టేస్టీగా కుదిరిందండి. ఫస్ట్ అయితే ఇలాగైతే రైస్ అయితే బాగా వాష్ చేసేసుకొని అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకోండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ అయితే ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అయితే, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలా ఉడకపెట్టేసుకోండి. రైస్ అయితే మెత్తగా ఉడకాలన్నమాట. ఇంకా మెత్తగా రైస్ ఉడికిన తర్వాత ఇందులోకి వచ్చేసి హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకోండి. నేనైతే గోల్డ్ ప్యాకెట్ వేసుకున్నానండి, అదైతే థిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా నేనైతే గోల్డ్ ప్యాకెటే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం కలిసేలాగైతే కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసుకొని ఒక్క టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. ఎంత టేస్టీగా ఉందండి. నేనైతే ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి అయితే నా స్టైల్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎంతో టైం కూడా పట్టలేదు. బియ్యం అయితే ఫస్టే నానబెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి, అప్పుడు తొందరగా ఉడికిద్ది అనమాట. అంతే పర్ఫెక్ట్గా కూడా కుదిరిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనమైతే ఇందులోకి వచ్చేసి యాలుక్కాయలు వేసుకుందామండి. ఒక రెండు యాలుక్కాయలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా యాలుక్కాయలు కూడా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందామండి. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మెత్తగా రైస్ అనేది ఉడికిద్ది అనమాట. ఇంకా ఇలాగ ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఇప్పుడైతే బెల్లం అయితే ఇలాగైతే తురిమేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే గడ్డలు గడ్డలు ఉండిపోయిద్ది. ఇలా కాకుండా ఇలా తురిమేసుకుంటే ఫాస్ట్గా అయిద్ది అనమాట, లేకపోతే చాలా టైం పట్టిద్ది ఉడకడానికి. అందుకనేసి ఇలాగైతే వేసేసుకున్నానండి నేను. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఒక్క టెన్ మినిట్స్ ఉంచుకు ఉంచితే స్టవ్ మీద ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయినట్టేనండి. అంత ఎంత టేస్టీగా కుదిరిద్ది అంటే అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడైతే ఇందులోకి అయితే మనమైతే నెయ్యి యాడ్ చేసుకుందామండి. నెయ్యి అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఒక్క టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది కూడా కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా దించేస్తే అంతేనండి, ఇంకా రెసిపీ అయిపోయినట్టేనమాట.
ఓకేనండి, ఇంకా దించేసుకున్నాం కదండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందామండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే కొద్దిగా అయితే కిస్మిస్ యాడ్ చేసుకున్నాను, అలాగే కొద్దిగా జీడిపప్పు, ఇలాగ కొద్దిగా అయితే కొబ్బరి కూడా ఎండు కొబ్బరి అయితే యాడ్ చేసుకున్నానండి. మీకు కావాల్సింటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా టేస్ట్గానే ఉంటుంది. నేనైతే ఎండు కొబ్బరి యాడ్ చేశాను. ఇంకా ఇవి మూడు కలిపేసి కొంచెం గోల్డెన్ కలర్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసుకొని అయితే ఫ్రై చేసేసుకోండి ఒక టేబుల్ స్పూన్ దాకా. ఇంకా ఫ్రై అయిపోయినాయి కదండి, మరి మార్చకుండా ఇలాగైతే వేసుకోండి. ఇంకా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా, ఇప్పుడు వేడి వేడిగా ఉన్న దాని మీదే వేసేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇంతేనండి, ఇంకా రెసిపీ అయితే అయిపోయిందండి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇలాగ వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అసలు వేరే లెవెల్ టేస్ట్ ఇంకా అదిరిపోయిద్దండి, చల్ల చల్లగా భలే ఉంటుందన్నమాట. నేనైతే ఫ్రిడ్జ్లో అయితేనే పెట్టుకొని తింటానండి, నాకైతే అలాగైతేనే చాలా ఇష్టం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.